Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 13వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మర్చెదవా? నాకెంతకాలం విముఖుడమై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతునై ఉందును? ఎంతవరకు నా శత్రు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమీయుము. నేను మరణనిద్ర నొందకుండను, వాని గెలిచితనని నా శత్రువు చెప్పుకొనకుండను. నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, ఆయనను కీర్తించెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, తీవ్రమైన బాధ, ఎంత ప్రార్థించినా దొరకని జవాబు. ఇలాంటి పరిస్థితుల్లో విశ్వాసి దేవుని అడిగేది ఇలాగే: ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోతావు, ఎంతకాలం నన్ను విడిచిపెట్టి ఉంటావు అనే ప్రార్థనలో దేవుని అడిగే ప్రశ్నే. ఆ ప్రశ్నలు బట్టి ఆ విశ్వాసి ఎంత వేదనతో ఉన్నాడో అర్థమవుతుంది. దేవుని మీద మాత్రమే ఆధారపడే వ్యక్తి ఇలా అడగడంలో తప్పులేదు. దేవుడు వారిని తప్పు పట్టడు, కానీ వారి బాధను అర్థం చేసుకుంటాడు. దేవుడు తన ప్రజలను ఎప్పుడూ మర్చిపోడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15 మరియు 16 వచనంలో, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను అను దేవుని గొప్ప వాగ్దానం ఉన్నది. అలాంటప్పుడు దేవుడు ఎందుకు మనల్ని మర్చిపోతాడు? కానీ ఒక్కోసారి ఆయన మర్చిపోయినట్టు మనకు అనిపిస్తుంది. కారణం ఏంటో తెలుసా? యెషయా గ్రంథం 59వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినట్టుగా, మన పాపంలో ఆయన ముఖమునకు మనకు మరుగుపరుస్తుంది గనుక ఆయన ఆలకింపకున్నాడు. విముఖుడమై ఉందువు అను మాట నిరాకరణను, కోపాన్ని సూచిస్తుంది. ముఖకాంతి ప్రకాశింపచేయడం అనుగ్రహాన్ని, అంగీకరణను సూచిస్తుంది. విశ్వాసులకు అప్పుడప్పుడు అంతరంగంలో తీవ్రమైన సంఘర్షణలు చెలరేగుతూ ఉంటాయి. వారి తలంపులే వారికి నొప్పి, దుఃఖం కలగజేస్తున్నాయి. కొన్నిసార్లు చచ్చిపోతామేమోనన్న భయము కూడా కలుగుతుంది. పరిస్థితులు అలా ఎందుకు కలుగుతున్నాయో వారు అర్థం చేసుకోలేకపోతారు. నిజంగా తరచుగా విశ్వాసులు పెనుగులాడవలసినది తమ మనసుల్లోని తలంపులతోనే, పరిస్థితులతో గాని బయట శత్రువులతో గాని కాదు. తమ అంతరంగం నుండి పోరాటంలో వారు గెలిచి నమ్మకంతో దేవునిపై ఆధారపడితే అన్ని విషయాల్లో గెలుపు వారిదే. ఇక్కడ యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనంలో ప్రభు, వారు నీతో యుద్ధం చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయం పొందజాలరు. ఇదే యెహోవాకు అని యిర్మీయాతో చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అంతిమ విజయం మనదే. దాని కొరకు మనం చేయవలసింది మనసులోని తలంపులన్నిటినీ క్రీస్తుకు విధేయమయ్యేలా చేసుకోవాలి. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 10వ వచనంలో, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికొంచు అని నీ కృప ఆవరించుచున్నదని కీర్తనకారుడు అంటున్నాడు. 5 మరియు 6 వచనంలో దావీదు తన మనసులో జరిగిన సంఘర్షణలో తాను గెలుపొందినట్టు తన తలంపులలో తిరిగి మరోసారి పూర్తి నమ్మకం, ధైర్యం చేకూరాయని చూపిస్తున్నాడు.
ఆందోళన చెందిన మనసుకు దేవుని కృపై నమ్మకం ఉంచడం గొప్ప ఔషధం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ 4 మరియు 5 వచనం ప్రకారం ప్రపంచాన్ని జయించేది నమ్మకమే. జయించాలంటే మన దృష్టి మనపై నుంచి, మన కష్టాల నుంచి దేవుని వైపుకు మరలించాలి. పరిస్థితులను దేవుని మీద నమ్మకంతో చూడటం నిరుత్సాహ నిరాశని కలిగించే తలంపులన్నిటినీ జయించగలదు. మనకున్న బలమును, శక్తిని, ధనమును అంచనా వేసుకొని సమస్యను జయించగలని అనుకోక సంపూర్తిగా ఏమీ లేని వాడుగా నేను నువ్వు తగ్గించుకొని దేవుని దగ్గరికి వచ్చి ఆయన కృప మీద ఆధారపడితే చాలు, మన బ్రతుకులు మారిపోతాయి. మనకు దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆయనకు సాక్షి బిడ్డగా ఉంటూ ఆయనకు కీర్తి మహిమ కలుగులాగున మనం జీవిద్దాం. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడడం బట్టి నీకు స్తోత్రాలు. నిజమేనైనా తండ్రి, అనేక మంది ప్రభా కష్టాలలో శ్రమలలో ఉన్నప్పుడు ఇలాంటి ఆర్తనాదాలు చేస్తుంటే నువ్వు చూస్తూ మౌనంగా ఉండవు, కానీ తగిన కాలమందు ప్రభా జవాబు ఇవ్వటానికి నువ్వు సిద్ధంగా ఉంటావు. కానీ మేమే ప్రభా తండ్రి మా పాపాలు మేము జ్ఞాపకం చేసుకోక, మా తప్పిదాలను జ్ఞాపకం చేసుకోక నేను తప్పులు పట్టుకుంటూ అయా తండ్రి మేము చేస్తున్న ఈ పొరపాటును బట్టి మేము క్షమించమని అడుగుచున్నాం. తండ్రి, ఎందరి జీవితాలలో అయితే ప్రభా ఈ సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వాళ్ళు నైనా తండ్రినైనా తట్టుకోలేని వేదనలతో ఉంటున్నారో వారిని ఒక్కసారి ప్రభా దర్శించమని అడుగుచున్నాం. వారి సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహం తండ్రినైనా ఇలాంటివి ప్రభా తండ్రి వారి జీవితాలలో కామన్గా ఉంటుండగా వాటన్నిటి నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. నానావిధ రోగముల చేత బాధపడుతున్నవారు, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నవారు, అయా తండ్రినైనా అలాగే మానసికంగా కృంగిపోయిన వారు, అప్పులని ఊబిలో ఇరుక్కుపోయిన వారు, అయా తండ్రి ఏం చేయాలో తెలియక తండ్రినైనా ఇదిగో నా ఆత్మహత్య శరణమనుకుంటున్నవారు, ఇలాంటి సమస్యలతో ఉన్నట్టు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని తండ్రినైనా మీరే జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచున్నాం. ప్రతి శోధన వేదన నుంచి తప్పించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా విరిగి నలిగిన హృదయములను లక్ష్యపెట్టువాడా నీకు స్తోత్రాలు తండ్రి. అయా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటూ నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును సంకాపలు సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి సహాయం చేయండి నాయన. అలాగే తండ్రి నైనా తండ్రి మా దేశమును జ్ఞాపకం చేసుకుని, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి రక్షణ లేక ప్రభా తండ్రి మా దేశం ప్రభా తండ్రి నైనా ఉంటుండగా మా దేశాన్ని జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచున్నాం. జరగబోతున్న ఎలక్షన్లో మా కొరకు ఒక మంచి నాయకుడిని ప్రభా తన అధికారులుగా ఉంచమని అడుగుచుంటున్నాము తండ్రి. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న వారందరి విషయమై తండ్రినైనా నూతన దయాకిరీటాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.